నమస్కార మిత్రులారా, welcome back నా యూట్యూబ్ ఛానల్. మిత్రులారా, రోజు మనం ఫిట్టింగ్స్ గురించి మాట్లాడబోతున్నాం. మనం ఏదైనా రకమైన పైప్ లైన్ను ఇస్తామో అప్పుడప్పుడు అనేక ఫిట్టింగ్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఉదాహరణకు పైప్ లైన్ను జత చేయడానికి ఒకటి పైప్ లైన్ను క్రాస్ చేయడానికి అనేక రకాల ఫిట్టింగ్స్ ఉపయోగించాలి. ఇది ఈ వీడియోలో తెలుసుకోండి మిత్రులారా. నేను పార్ట్ ఒకటిలో కొన్ని ఫిట్టింగ్స్ గురించి చెప్పాను, కానీ వీడియో పొడవుగా ఉండడంతో దాని డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని మీరు చూసుకోవచ్చు. వీడియోను ప్రారంభించండి. ఒకటి. కాబట్టి మిత్రులారా, బూస్ గురించి మాట్లాడితే బూస్ ఉపయోగం మిత్రులారా నీటిని నియంత్రించడానికి ఉపయోగిస్తారు మిత్రులారా. దీని ఒక వైపు పెద్ద వ్యాసం ఉంటుంది, మరొక వైపు చిన్న వ్యాసం ఉంటుంది మిత్రులారా. దీన్ని నీటిని నియంత్రించడానికి ఉపయోగిస్తారు. ఒకటి. కనెక్ట్ చేయాల్సి వస్తే మిత్రులారా మనం బూస్ ఉపయోగిస్తాం. ఉదాహరణకు మనం రిడ్యూసర్ సాకెట్ ఉపయోగిస్తాం. అదేవిధంగా ఈ బూస్ కూడా నీటిని నియంత్రించడానికి ఉపయోగిస్తారు. ఒకటి. ఇప్పుడు మిత్రులారా త్రీవే ఎల్బో గురించి. ఇది మూడు ముఖాలు కలిగి ఉంటుంది కాబట్టి దీన్ని అలాంటి ప్రాంతాల్లో ఉపయోగిస్తారు. అక్కడ మనం మూడు లైన్స్ ను ఒకేసారి మలచాలి అయితే మిత్రులారా మనం త్రీవే ఎల్బో ఉపయోగిస్తాం. దీనిని మిత్రులారా త్రిభుజం. ఒకటి. మరియు పాయింట్లను కూడా జత చేయాల్సి లేదు. లైన్ను ఈ ద్వారం మూసివేయబడుతుంది, కానీ దీని దగ్గర ఎల్బో మరియు సాకెట్ ఉపయోగించాలి, ఎందుకంటే దీని ప్లగ్ పై పైభాగంలో చుట్టూ కట్ ఉంటుంది. మరియు మిత్రులారా దీన్ని బ్రాస్ సాకెట్ లేదా బ్రాస్ ఎల్బోపై ఫిట్టింగ్ చేయవచ్చు. స్వీ ఎల్బో స్వీ ఎల్బో ఉపయోగం మిత్రులారా అలాంటి ప్ర ఒకటి. అలాంటి ప్రాంతాల్లో మిత్రులారా మనం స్వీ ఎల్బో ఉపయోగిస్తాం కాబట్టి మిత్రులారా ఐదవ స్థానంలో వస్తుంది బ్రాస్టీ. మిత్రులారా బ్రాస్టీ ఉపయోగం అలాంటి ప్రాంతాల్లో చేయబడుతుంది. అక్కడ మనం నేరుగా లైన్ తీసేయాలి అంటే మిత్రులారా ఏదైనా. ఒకటి. కాబట్టి మిత్రులారా దీన్ని ట్యాంక్ కనెక్టర్ అంటారు మిత్రులారా. ట్యాంక్ నిప్పుల్ ట్యాంక్ కనెక్టర్ మిత్రులారా. దీన్ని వాటర్ ట్యాంక్ కిట్టింగ్ చేయడానికి ముందుగా ట్యాంక్ పై దీన్ని ఉపయోగిస్తారు మిత్రులారా. దీన్ని ట్యాంక్ నిప్పుల్ మరియు ట్యాంక్ కనెక్టర్ అంటారు. ఒకటి. కాబట్టి మిత్రులారా ఇప్పుడు వస్తుంది యూపీవీసీ సాల్వెంట్. యూపీవీసీ సాల్వెంట్ మిత్రులారా యూపీవీసీ మెటీరియల్ కోసం యూపీవీసీ సాల్వెంట్ ఉపయోగించాలి. మరియు మిత్రులారా అనేక రకాల సాల్వెంట్లు ఉంటాయి, అనేక రకాల మెటీరియల్స్ ఉంటాయి మిత్రులారా. కాబట్టి ఒకటి. రిడ్యూసర్ టీ దీని ఉపయోగం అలాంటి చోట్ల చేయబడుతుంది. అక్కడ నుండి సమాన కోడులో తక్కువ వ్యాసం ఉన్న లైన్లను తీసేయాలి. అప్పుడే మనం రిడ్యూసర్ టీ ఉపయోగిస్తాం. ఒక పైప్ లైన్ నుండి తక్కువ వ్యాసం ఉన్న పైప్ లైన్ను తీసి తక్కువ చేసి రిడ్యూస్ చేయాలి. అప్పుడే మనం రి ఒకటి. ఇప్పుడు మిత్రులారా వస్తుంది మెటల్ క్లాంప్. మెటల్ క్లాంప్ మిత్రులారా ఇది స్టీల్ మరియు ఇనుము నుండి తయారవుతుంది మిత్రులారా. దీని ఉపయోగం పైప్ లైన్ ఫిట్టింగ్ అయిన తర్వాత పైప్ లైన్ను స్థిరపరచడానికి ఉపయోగిస్తారు. Wall mixture frame wall మిక్. ఒకటి.
పాయింట్లు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఇది మిత్రులారా వాల్ మిక్చర్ ఫ్రేమ్ అని పిలువబడుతుంది. దీనిపై మిత్రులారా ఒక పాయింట్ ఉంటుంది. హాట్ వాటర్ కోసం ఒకటి ఉంటుంది, కూల్ వాటర్ కోసం ప్లస్ మిత్రులారా ఒకపై పాయింట్ ఉంటుంది. మిత్రులారా సావర్ వరకు హ.